Hello guys, welcome back to my YouTube channel Srikanth Swaroopa vlogs. ఇప్పుడైతే పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి మా పిల్లలైతే స్నాక్స్ చేయమని అయితే అడిగారు. వాళ్ళ కోసం అయితే ఈరోజు గోధుమ పిండితో అయితే చందమామ బిస్కెట్లు అయితే చేస్తున్నాను, చూడండి.
ఇది వచ్చేసి గోధుమ పిండి అనమాట. ఇప్పుడైతే ఒక్కొక్క కప్పు క్వాంటిటీ తీసుకొని అయితే దాంట్లో పక్కనున్న బౌల్ అయితే వేసుకుందాము. ఇది వచ్చేసి ఒక కప్ అనమాట. నెక్స్ట్ రెండో కప్పు, మూడు, నాలుగు, ఐదు. ఇది మొత్తం వచ్చేసి గోధుమ పిండి అయితే ఐదు కప్పులు అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే షుగర్ని క్వాంటిటీ తీసుకుందాము. ఇప్పుడు వచ్చేసి షుగర్ అనమాట. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఒకటి, పోయి రెండు, అది ఐదు కప్పులు కాబట్టి రెండు సగం తీసుకుంటే సరిపోతుంది. షుగర్ మొత్తాన్ని అయితే మిక్సీలా పట్టుకుందాము పౌడర్ లాగా. మీరు షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువనే వేసుకోండి, నార్మల్గా తినే వాళ్ళైతే క్వాంటిటీ తీసుకొని వేసుకోండి. ఇప్పుడైతే షుగర్ని అయితే మిక్సీ పట్టుకుందాము. షుగరు మిక్సీ పట్టినాకైతే ఇట్లా అయితే పొడిలాగా అయింది. గోధుమ పిండిని కలుపుకోవడానికైతే ఒక కప్పు ఆయిల్, ఆ రెండు నెయ్యి ప్యాకెట్లు అయితే యూజ్ చేయాలన్నమాట. వాటర్ అనేవి యూజ్ చేయకూడదు. అది కూడా ఆయిల్ స్మెల్ లేని ఆయిల్ అయితే బాగుంటుంది, లేకపోతే బిస్కెట్లు అనేవి స్మెల్ వస్తాయి అన్నమాట. స్మెల్ రాని ఆయిల్ తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదైతే గోధుమ పిండి కదా, దీంట్లోకి అయితే మనం మిక్సీ చేసుకున్న షుగర్ని అయితే వేసుకుందాము.
గోధుమ పిండి షుగర్ మంచిగా కలపాలి. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అనేది మనము తీసుకునే పిండి క్వాంటిటీ బట్టి అయితే మనం కలుపుకోవాలన్నమాట. మాకైతే ఒక కప్పు సరిపోతుందని అనుకుంటున్నాం. మేమైతే తక్కువ క్వాంటిటీ చేస్తున్నాము. మీరు ఎక్కువ క్వాంటిటీ చేస్తే మాత్రం ఎక్కువ ఆయిల్ అయితే పడుతుంది. చూసి కలుపుకోండి. ఇక్కడ చూడండి కలుపుతున్నాము. గోధుమ పిండిలో ఆయిల్ కలుపుకున్న తర్వాత బాగా కలపాలన్నమాట. ఒకసారి అయితే ఇట్లా ముద్ద వచ్చేలాగైతే చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అయితే దాంట్లో నెయ్యి అయితే పోసుకుందాము. బాగా కలుపుకోండి నెయ్యి కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, పిండి మొత్తాన్ని అయితే కలుపుకున్న తర్వాత అయితే ఈ విధంగా ఉంది. సేమ్ మనము చపాతీలకు పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అట్లనే కలుపుకోవాలన్నమాట. వాటర్ అయితే యూజ్ చేయొద్దు. ఒక టెన్ మినిట్స్ అయితే దీన్ని ఇప్పుడు వచ్చేసి పది నిమిషాలు అయితే పిండి అయితే నానిందనమాట. ఇప్పుడైతే దీంట్లోకించి ఒక ముద్ద అయితే తీసుకుందాము. మళ్ళీ ఒకసారి మిక్సీ చేస్తూ తీసుకోండి ముద్ద. చపాతీ పీట మీద ముద్ద అయితే పెట్టి దాన్ని కొంచెం మందం కాకుండా సన్నం కాకుండా మీడియం సైజ్ అయితే ఇట్లా ఒత్తుకోవాలన్నమాట చపాతీలాగా. ఇలా చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత అయితే ఒక మూత సహాయంతో మనము చందమామ బిస్కెట్లు కాబట్టి చందమామ షేప్ వచ్చేలాగా అయితే చూసుకోవాలి. రౌండ్ షేప్ కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. చూసారు కదా, షేప్ అయితే సూపర్ వచ్చింది. ఇలా అన్నీ అయితే మనం రెడీ చేసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే బిస్కెట్స్ని బేక్ చేయడానికి అయితే మందంగా ఉన్న వెడల్పాటి గిన్నెనైతే తీసుకుందాము. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ మీద లో ఫ్లేమ్లో అయితే పెట్టుకుందాము.
ఇది వచ్చేసి మనం ఇల్లాకైతే వెడల్పాటు గిన్నె అయితే తీసుకున్నాం కదా, దాని లోపలికైతే ఈ మూత అయితే పడుతుంది కాబట్టి దీనికైతే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడైతే చందమామ బిస్కెట్లు అయితే రెడీ అయినాయి అనమాట. ఇప్పుడైతే వీటిని అయితే బేక్ చేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఈ గిన్నె అయితే టూ మినిట్స్ అయితే వేడైందనమాట. ఇప్పుడు డైరెక్ట్ మూత దీని మీద పెడితే మాడిపోతుంది కాబట్టి ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇక్కడైతే బోర్లిద్దాం. ఇప్పుడు ఈ బిస్కెట్స్ ఉన్నాయి కదా, వీటిని అయితే ఇక్కడ పెట్టేద్దాం. ఈ బిస్కెట్లు వచ్చేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే బేక్ చేయనిద్దాం. దీని మీద అయితే మూత పెట్టుకుందాం ఆవిరిపోకుండా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే థర్టీ మినిట్స్ అయితే పెట్టానన్నమాట. లో ఫ్లేమ్లో అయితే పెట్టానన్నమాట. ఇప్పుడైతే చందమామ బిస్కెట్లు ఎలా రెడీ అయ్యాయో చూద్దాము. చూడండి గాయస్, రెడీ అయినాయి అనమాట. ఇప్పుడైతే తీద్దాము. చూసారు కదా ఎంత బాగా రెడీ అయ్యాయో. వీడియో నచ్చితే like, share, comment and subscribe. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.